తలుపులు కూడా వేసేసారు. Just miss. అందుకే లోపల ఉన్న వాళ్ళందరం బయటికి తోలేసారు. చెట్లు పడుతుంది. అనట్లే. లైవ్లోకి వచ్చారు, కామెంట్ చేయండి. లైటింగ్స్ కూడా ఆపేస్తారు. హాయ్ అనిల్ అన్న, hi. Monica sister hi. Sai brother hi. ఎక్కడి నుంచి? Thank you so much లైవ్లోకి వచ్చినందుకు.
అటు ఇటు ఉండమ్మా.
మోనికా సిస్టర్ ఎలా ఉన్నారు? Venkat brother hi. Vadapalli Venkateswara Swamy గుడికి అయితే వచ్చానన్నా. What happening to sister? Vadapalli Venkateswara Swamy గుడికి అయితే వచ్చానన్నా, నాలుగో వారం దర్శనానికి.
ఈరోజు ఎందుకు వెళ్ళారు? రేపు అసలు ఖాళీగా ఉండదన్నా. విజయవాడ నుంచి మళ్ళీ వాడపల్లి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయిద్ది. అసలు నైట్ పన్నెండు అయిపోతుంది ఇక్కడి నుంచి మళ్ళీ విజయవాడ రావాలంటే. లేట్ అయిపోతుందని ఇంకా శుక్రవారం రోజు ఇక్కడ నిద్ర చేసినట్టు ఉంటుంది. నైట్ పన్నెండు గంటల నుంచి ఇక స్నానానికి వెళ్ళి స్వామివారి దర్శనానికి వెళ్ళేసరికి మూడున్నర, దర్శనం అయ్యేసరికి ఐదు అవుతుంది. అందుకని ఈరోజు శుక్రవారం వచ్చామన్నమాట. ప్రతిసారి అంతే వస్తాము, ఒక్కసారేమో వచ్చాము శనివారం. ఇంటి దగ్గరే ఉన్నారన్న, స్కూల్కి వెళ్ళారు కదా, అత్తయ్య వాళ్ళు ఉన్నారు, అత్తయ్య వాళ్ళు చూసుకుంటారు. నేను మా వారు వచ్చామన్నమాట, బైక్ మీదే వచ్చాము. Thank you so much. Mounika కదా, మౌనిక సిస్టర్ హాయ్. తిన్నారా సిస్టర్? అర్థం కాలేదు సిస్టర్. తిన్నాం సిస్టర్, ఇక్కడే స్వామివారు అన్నప్రసాదం పెడుతున్నారు, ఇప్పుడే తిని వచ్చాము. Thank you so much లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు. సిక్స్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్రస్తుతానికైతే గుడంతా ఖాళీగా ఉంది. రేపు శనివారం కదా, రేపైతే అస్సలు ఖాళీగా ఉండదు. అంతమంది స్వామివారి దర్శనానికి వస్తారనమాట. మేము మధ్యాహ్నం రెండు గంటలకు బయలుదేరాం విజయవాడ నుంచి. ఇంకా వచ్చేసరికి ఫోర్ థర్టీ అంతేనా? ఫోర్ థర్టీ అయిందా? ఫోర్ థర్టీ అలా అయింది ఇక్కడికి వచ్చేసరికి వాడపల్లి. గుడి తలుపులు వేసేసారు. రేపు మార్నింగ్ మళ్ళీ త్రీ ఓ క్లాక్కి తెరుస్తారనమాట.
ఆయన కూడా అలా వచ్చేసారు కదా.
లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కామెంట్ చేయండి.
చాలామంది శుక్రవారం రోజే ప్రదక్షిణలు చేసి దర్శనం చేసుకుంటున్నారు. కాకపోతే మేమేంటంటే శనివారం రోజే చేసుకోవాలనే ఒక పట్టుదలతో ఇంక శనివారం రోజు పన్నెండు దాటిన తర్వాత ఇంక స్నానాలు చేసి ప్రదక్షిణాలు చేయాలి కదా, ఏడు ప్రదక్షిణాలు చేసుకొని అప్పుడు దర్శనానికి అయితే వెళ్తాం. ఇప్పుడైతే నేను అసలు ఖాళీగా ఉంది. అంటే చాలామంది ఇప్పుడు భోజనానికి వెళ్ళారు, భోజనం దగ్గరే చాలా మంది ఉన్నారు. మేము భోజనం చేసి ఇప్పుడే వచ్చి కూర్చున్నాము. తలుపులు వేసేసారు ఇప్పుడే గుడికి. రేపు మార్నింగ్ మూడు మూడు గంటలకు తెరుస్తారంట. శ్రీనివాసరావు అన్న హాయ్, తిన్నారన్నా? ఎలా ఉన్నారు? ఎస్ ఎస్ తిన్నారన్నా శ్రీనివాసరావు అన్న? ఫైన్. మీరు ఎక్కడ? వాడపల్లి అన్న, వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చాము. కోనసీమ వాడపల్లి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు. Good good, thank you so much అన్న. అయ్యయ్యో, చలి అయితే ఈరోజు తక్కువగానే ఉంది. అసలు స్వెటర్ తీసుకొచ్చాను కానీ చలికి చలి ఎక్కువగా లేదని స్వెటర్ కూడా వేసుకున్నాను.
ఏంటమ్మా ఆకలి ఆకలి ఇంకా ఉండడమ్మా మన పిల్లోడైతే.
భోజనాలు పెడుతున్నారు కదా. దర్శనం అయిందన్న. ఒకసారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము, రెండు సార్లు వెళ్ళామన్నమాట. ఒకసారి చేసుకొని వచ్చాము, మళ్ళీ అమ్మనే తలుపులు వేసారనమాట. మళ్ళీ రెండోసారి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం, అనుకోకుండా వెళ్ళాం లోపలికి. ఈరోజు రెండు సార్లు దర్శనం అయింది, రేపు మళ్ళీ మార్నింగ్ ఇంకోసారి మూడు సార్లు దర్శనం అనమాట.
ఊరు చుట్టూ రౌండ్ తిరిగి.
మెంబర్స్ దోమలు బ్లడ్ అంతా దాని కాళ్ళ దగ్గర చూడు ఎన్ని ఉన్నాయి. అమ్మో పెద్దగా ఉన్నాయి దోమలు. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. త్రీ లైక్స్ మెంబర్స్ ఉన్నారు. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. త్రీ నెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Two members.
పూలు రెడీ చేస్తున్నారు. అడుగడుగునా పూలే కనిపిస్తాయి రేపు పొద్దున గుడి చుట్టూ అన్ని చామంతి పూలు అన్నీ రకరకాలుగా ఉన్నాయి. అన్ని చుట్టుపక్కల అన్ని తోటలే కనిపిస్తున్నాయి. Hi sister, do you have lunch? తిన్నానన్నా. కుమారన్న తిన్నాను, మీరు తిన్నారా? Thank you so much అండి లైవ్లోకి వచ్చినందుకు. తిన్నారా మీరు? Hi Bhagirath. Can you help me? ఏమి హెల్ప్ బ్రదర్ చెప్పండి, నా చేతనైంది అయితే చేయగలుగుతాను. చెప్పండి ధ్రువ బ్రదర్ హాయ్ చెప్పండి, హెల్ప్ ఏంటి? ఉన్నారా బ్రదర్ లైవ్లో ఉన్నారా? లైవ్లో ఉన్నట్టయితే కామెంట్ చేయండి. త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, four likes, thank you so much. అలానే లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గుడ్ మార్నింగ్కి అన్నీ రెడీ చేస్తున్నారు, పట్టాలు కట్టేసి పూలు అన్నీ పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, కొబ్బరికాయలు. కామెంట్ చేయండి బ్రదర్, లైవ్లో ఉన్నారా? టూ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి బ్రదర్స్. Four likes.
దోమలు మటుకు పిచ్చ పిచ్చగా ఉన్నాయి గుడి దగ్గర. బ్లడ్ మొత్తం ఫ్రీ డొనేషన్ చేసినట్టు చేయాల్సి వస్తుంది, తాగేస్తున్నారు. సూదులు గుచ్చినట్టు గుచ్చేస్తున్నారు ప్రతిగా. What help sister, can you comment? Okay brother, పర్లేదు. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ఫోర్ నెంబర్స్ లైవ్ చూస్తున్నారు. Thank you. అబ్బా, ఎక్కడంటున్నాయి దయ్యాలాగా. ఫోర్ నెంబర్స్ లైవ్ చూస్తున్నారు. మళ్ళీ రేపు మార్నింగ్ కుదురుద్దో కుదరదో లైవ్ చూడాలి. గుడి లోపలన్నీ జనాలు ఎక్కువ వస్తున్నారు కదా, వారం వారం పెరుగుతున్నారని వెల్డింగ్ పనులు కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేస్తూ ఉన్నారు గుడి లోపల. క్యూ లైన్లకి సరిపోవట్లేదని మళ్ళీ కొత్తగా క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు లోపల.
ఊర్లేరా ఎండలు పోయి బాబు
ఉమ్.
పట్టుకో. ఓ మొక్క ఒక అన్నంలో కొంచెం నువ్వులు కొంచెం ఉప్మా చేసి అది తీసి.